జోహార్ డాక్టర్ బిఆర్ అంబేద్కర్. అందరికీ జై భీమ్. నా పేరు పోలా వీరాంజనేయులు, ఎరుకుల యువ సైన్యం ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర అధ్యక్షుడిని. మరి అనంతపురం జిల్లా ఉరవకొండ గుంతకల్ల ప్రాంతానికి సంబంధించినటువంటి ఆర్డిటి నిధులకు సంబంధించి గ్రామ స్వరాజ్య నిధి అనే ఖాతాలో గత కొంతకాలంగా అవకతవకలు జరిగాయనేటువంటి అంశం పైన ఎరుకుల మల్లికార్జున అనే వ్యక్తిపై వజ్రకరూరు పోలీస్ స్టేషన్లో ఎఫ్ఐఆర్ అవ్వడం జరిగింది. అయితే ఎరుకుల మల్లికార్జున అనే వ్యక్తి గిరిజనుడు కాబట్టే ఎటువంటి ప్రాథమిక విచారణ లేకుండా అతని పైన తప్పుడు కేసులు నమోదు చేశారని చెప్పి మేము ఆవేదన వ్యక్తం చేస్తున్నాం. మరి ఈ గ్రామ స్వరాజ్య నిధిలో చాలామంది అధికారుల పాత్ర ఉందని చెప్పి మేము భావిస్తున్నాం. ఎందుకంటే ఒక అకౌంటెంట్గా పనిచేస్తున్నటువంటి గిరిజన సామాజిక వర్గానికి చెందిన వ్యక్తి డెబ్బై లక్షల రూపాయలకు స్కామ్ చేస్తాడంటే అది నమ్మశక్యం కాదు. పై అధికారుల ప్రమేయం లేకుండా, వారి సపోర్ట్ లేకుండా ఈ ఈ యొక్క స్కాము జరగదని చెప్పి మా అనుమానం. అయితే గ్రామ స్వరాజ్య నిధులను స్వాహా చేసి విలాసవంతమైన భవనాలను, హోటల్ను ఏర్పరచుకున్నటువంటి ఏటీఎల్ గారుల పైన విచారణ చేయకుండా కేవలం ఒక గిరిజనుడి పైన మాత్రమే కేసులు నమోదు చేసి అతన్ని మానసికంగా వేధింపులకు గురి చేసినటువంటి దుస్థితి చాలా బాధాకరం. కాబట్టి జిల్లా కలెక్టర్ గారికి, జిల్లా ఎస్పీ గారికి కోరుకునేది ఒక్కటే, ఈ గ్రామ స్వరాజ్య నిధి అవకతవకలపై సమగ్రమైన విచారణ జరిపి జిల్లా వ్యాప్తంగా ఈ నిధిపై ఎంతమంది అధికారులు కుట్రలు చేసి, స్కాములు చేసి అమాయక ప్రజల యొక్క ధనాన్ని దుర్వినియోగం చేసి వారి స్వలాభాల కోసం ఉపయోగించుకున్నారని దానిపైన విచారణ చేసి తగు న్యాయం చేయాలని చెప్పి మేము డిమాండ్ చేస్తున్నాం. లేని పక్షంలో ఆర్డిటి సంస్థ పైన కూడా మేము పోరాటం చేయడానికి సిద్ధం. మా ఆర్డిటి సంస్థపై మాకు ఎలాంటి ఎలాంటి దురభిప్రాయం లేదు. ఆర్డిటి సంస్థలో పనిచేస్తున్నటువంటి కొందరు వ్యక్తులు కావాలనే దళిత గిరిజనుల పైన కుట్రలు పన్ని వారిపైన తప్పుడు కేసులు నమోదు చేసే విధంగా ప్రేరేపిస్తున్నారని చెప్పి మేము భావిస్తున్నాం. కాబట్టి మేము కోరుకునేది ఒకటే, గిరిజన గిరిజన యువకుడైనటువంటి మల్లికార్జున పైన కాకుండా అతని పై అధికారులైనటువంటి ఏటీఎల్ గుంతకల్కు సంబంధించినటువంటి వరకుమార్, ఉరవకొండకు సంబంధించినటువంటి నల్లపరెడ్డి గారి పైన సమగ్రమైన విచారణ జరిపి వారి ఆస్తులపైన, వారి వారు కట్టుకున్నటువంటి విలాసమైనటువంటి భవంతులపైన విచారణ చేసి తగు న్యాయం చేయాలని, అంతవరకు మల్లికార్జునపై ఎటువంటి విచారణ చేయకుండా అతన్ని అరెస్ట్ చేయకుండా తగు చర్యలు తీసుకోవాలని చెప్పి దళిత గిరిజన సంఘాల ద్వారా మేము కోరుకుంటున్నాం. జై భీమ్.
జై భీమ్.